బాబు ఓ Rambabu, బాబు ఓ Rambabu, నీకు సిపకుడే గతేనో ఈ Rambabu. నువ్వు బయటికొత్తానొత్తానంటే Rambabu, నీకు మరో కేసు అడ్డొత్తాది Rambabu. నువ్వు తగ్గేదే లేదు అంటే Rambabu, నిన్ను డొక్కసించి డోలు కట్టేత్తా Rambabu. ఏ బాబు ఓ Rambabu, బాబు ఓ Rambabu, నీ దూల బాగా తీరుతోంది Rambabu. అదే అట్ట మరి ఆ మాత్రం ఉండాల్సింది అయ్యగారికి. లేకపోతే కేసులో బెయిలొస్తే అన్నీ మూసుకుని వెళ్ళి ఇంట్లో తొంగవాలి. అంతేకాని అడవిలో పుష్పరాజులో ఫీలింగ్ అయిపోతూ ఏటో గడ్డం కింద చెయ్యెట్టి సుయ్యి సుయ్యి అంటున్నాడు. తగ్గేదిలే అన్నట్టుగా సైగలు చేశాడు. అందుకే ఎట్ట తగ్గవో మేము చూస్తామని వెంటనే మళ్ళీ బొక్కలో కంపించారు. అయినా అందులో పోలీసులు చేసింది ఏటీ లేదు. ఉన్నాడుగా వైసీపీ జాతిరత్నం లాయరు పొన్నవోలు గారు, ఆయన దగ్గరుండి మరి అంబటి రాంబాబుకు మరోసారి రిమాండ్ వేసేలా చాలా గట్టి జాగ్రత్తలు తీసుకొని మరీ కేసు వాదించాడట. ఇంతకు ఈ సేమేటంటే సత్తెనపల్లిలో సంక్రాంతి సంబరాలు లక్కీ డ్రా కేసులో అంబటికి మరో పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. పొన్నవోలు గారు వీరవిహారం చేసి ఓరాఓరిగా పోరాటం చేసి గట్టిగా బల్లగుద్ది వాదించినా సరే న్యాయమూర్తి గారు ఎబ్బే పాసలేదు అనేహారట. అందుకే అంబటి పరిస్థితి మళ్ళీ అరటి తొక్క మీద ఖాళీ అయినట్టే తయారైపోయినది. ఇక బయటకు వస్తాను రాగానే గొట్టాల ముందు కూకని న్యాయం గెలిచింది అధర్మం ఓడింది అని డైలాగులు కొడదామని గట్టిగానే చూశాడు. అందుకే తగ్గేదేలే అన్నట్టుగా పుష్పరాజులో ఫీలింగ్ అయిపోనాడు. కానీ అంత ఈజీగా ఎట్టా వదిలిద్ది దరిద్రం, అనుభవించాల్సిందే. అయ్యగారు సాంబడం అప్పుడే తీరదు, ఇంకా ముందుంది మొసళ్ళ పండుగ. ఎటైనా ఎక్కడికి వెళ్ళినా అంబటి భలే కామెడీ చేస్తాడు. ఉదయం కోర్టులో హాజరుపరిచినప్పుడు తగ్గేదేలే అని హంగామా చేశాడు. సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ రాజమండ్రి జైలుకి వెళ్ళిపోనాడు. అయినా మంత్రిగా ఉన్నప్పుడు ఆ సత్తెనపల్లిలో అంబటి నడిపించిన వ్యవహారాలు అన్నీ ఇన్ని కావు కదా. సత్తెనపల్లిలో అంబటి పేరు చెబితేనే అంతెత్తున లేస్తారు జనం. ఆ కోపంతోనే సిత్తు సిత్తుగా ఓడించారు. అన్నింటికీ మించి సంక్రాంతి లక్కీ డ్రా పేరుతో అక్రమంగా లాటరీ టికెట్లు అమ్మాడు. ప్రజలంతా మాకు వద్దురా బాబోయ్ అని మొత్తుకున్నా సరే బలవంతంగా వాళ్ళ పెన్షన్ డబ్బుల నుంచి రెండు రెండు వందలు కట్టింగ్ చేసుకున్నాడు. పనికిరాని లాటరీ టికెట్లు అంటగట్టాడు. వాలంటీర్లను వాడుకుని నానా అరాచకం చేశాడు. అప్పట్లో జనసేన నేతలు ఫిర్యాదు చేసినా ఎవ్వరూ పట్టించుకోలేదు. అయినా సరే వాళ్ళు కోర్టుకెళ్లి కేసు నమోదు చేయించారు. ఆ కేసే ఇప్పుడు బయటకు వచ్చింది. అసలే జగనన్న ఐదేళ్లలో వెయ్యి రూపాయలు పింఛను పెంచేందుకు ముక్కి మూలిగి నెలకు రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. దాంట్లోంచి రెండు వందల రూపాయలు అంబటి లాక్కుంటానంటే పాపం వయసు మీద పడ్డ వాళ్ళు ఎట్ట ఊరుకుంటారు? వాళ్ళు గట్టిగానే తిట్టుకున్నట్టున్నారు. అందుకే ఇన్నాళ్ళైనా సరే దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాడు అంబటి.